అమ్మేవాళ్ళు చెప్పిన రేటు ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గుతాయి. దాన్ని బట్టి బేరం ఆడుకొని తీసుకోండి. Hi hello friends, welcome back to our channel Discover India Farms. ఈ వీడియోలో కనిపిస్తున్న గేదె నాలుగో ఈత గేదె అండి. 15 రోజులు ఈనుతుందని చెప్పారు అమ్మే రైతు వచ్చేసేసి. రైతు పేరు గోపికృష్ణ యాదవ్ గారండి. ఇంకా వాళ్ళ అడ్రస్ వచ్చేసి గొల్లపాలెం గ్రామం, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ స్టేట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అమరావతికి దగ్గరలోనే ఉంటుందండి. ఎవరన్నా అమరావతి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొనాలనుకున్నా రావచ్చు, లేదు గుంటూరు వచ్చైనా ఇంకా ఆడ నుంచి బస్సుకైనా రావచ్చు అండి. ఇంకా అలా ఉంటాయి. ఇంకా వాళ్ళు చెప్పడం అయితే 1,20,000 చెప్పారండి ఈ గేదెకి. 4 ఈతలు, 3 ఈతలు ఈని నాలుగో ఈతలో ఈనటానికి రెడీగా ఉందంట. ఒక 15 రోజుల్లో ఈనిద్దంట. చెప్పిన రేట్ ఏం ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకుంటే బేరం అనేది తగ్గుతుంది. పూటకు 6 లీటర్లు ఇస్తుందని చెప్పారండి ఇంత ముంగల ఈతల్లో. ఇంక వీళ్ళైతే అమ్ముదాం అనుకుంటున్నారు. ఇంకా ఎవరైనా కావాలనుకున్నారో, ఎవరైతే కొనే ఉద్దేశం ఉందో వాళ్ళే ఫోన్ చేయండి అండి. కొనే ఉద్దేశం లేకపోతే ఫోన్ చేయబాకండి, ఎందుకంటే వాళ్ళకే పనులు ఉంటాయి కదా. ఇంకా దాన్ని బట్టి ఇంకా మీరు కొనాలనుకుంటే ఇంక వెళ్ళి వాళ్ళ అడ్రస్ చెబుతారు, వెళ్ళి మాట్లాడుకొని తీసుకోండి. ఇంకా దాన్ని బట్టి మీకు గేదె అనేది వస్తుంది. Thank you, thank you for watching అండి. ఇంకా వీడియోని ఫాలో అవ్వండి.